ఈ కోడెలు ఒంగోలు జాతి కోడెలు పెబ్బేరు సంత, శనివారపు సంత, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఇది నేషనల్ హైవే, జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కు దగ్గర ఉన్నది. ఈ కోడెలు ఒంగోలు కోడెల యజమాని చెల్మిల తిరుపతయ్య గారు ఇక్కడనే ఉన్నారు. ఆయన ఈ శనివారం సంతలో ఈ కోడలను అమ్మాలనుకుంటున్నాడు. దాని ధర ఆయన మూడు లక్షల యాభై వేలు చెప్పిండు. ఆయన్నే మళ్ళీ ఇంకోసారి చెప్తాడు. ఈ రెండు కోడలను విలువ మూడు లక్షల యాభై వేలుగా చెప్తున్నాడు. అన్నా ఎంత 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 చెప్తున్నారన్నా? దాదాపు మూడు యాభై మూడు లక్షల యాభై వేల రూపాయలు.
మూడు యాభై
మీరు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఈయన తిరుపతి గారు నెంబర్ చెప్తారు. అన్న చెప్పన్న నెంబర్, మీ number double nine eight nine six two
Double nine eight nine six two six five three four
six five three four. ఇంకొకసారి చెప్పండి.
double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. ఎవరన్నా ఈ ఒంగోలు కోడలు కావాలనుకున్న వాళ్ళు ఈ చెలిమిల్ల తిరుపతి గారికి ఈ వీడియోలో చెప్పిన విధంగా కాంటాక్ట్ చేసి మీరు ఈ కోడలు కొనొచ్చు. ఈయన చాలా కష్టపడిన రైతు. ఈ ఈ కోడలు చాలా బ్రహ్మాండంగా దాకిండు. చాలా లుక్ కూడా అంతా గంభీరంగా ఉంది. ఇది పెబ్బేర్ సంత, వనపర్తి జిల్లా, తెలంగాణ. ధన్యవాద్. జై బసవన్న, జై గోమాత, జై జవాన్, జై కిసాన్. YouTube channel A B C D E F FASAL FARMING Files of K V R. ధన్యవాద్.
ఆడుకుందాం, ఊరుకుందాం. రెడీ.
అవును.